ఇవాళ దెబ్బకు భయపడి ఎట్లయితే రైతు బంద్ వేస్తున్నారో అట్లే అన్ని రావాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలవాలి. ఇంకొక ముఖ్యమైన మాట, ఒక ఆయన వెనకడికి చెప్పిండట, రేపు మా ఇంట్లో లడ్డూల భోజనం అంటే ఎప్పుడు చూసినా రేపే ఉంటుంది కదా, అంతే కదా. రేపు మా ఇంట్లో లడ్డూల భోజనం అని నువ్వు బోర్డు ఎప్పుడో గదే ఉంటుంది, ఎన్నడు పోయినా రేపే ఉంటుంది. ఏం చెప్పిండి ముఖ్యమంత్రి? కేసీఆర్ 30,000 కోట్లు మాఫ్ చేసిండు, 1,00,000 రూపాయల కాడికి మాఫ్ చేసిండు. మీరు పరిగెత్తుండ్రి, ఉరుకుర్రి, ఇక ఉరికి ఉరికి 2 లక్షలు తీసుకోండి. డిసెంబర్ 9 తారీఖు నాడే 10:30కే 2 లక్షల రుణం మాఫీ అన్నాడు. అయిందా? అయిందా? మరి యాడికి పోయినట్టు? రేపు 2 లక్షల రుణమాఫీ ఇచ్చేదాకా ఈ ముఖ్యమంత్రి మెడలు, ప్రభుత్వం మెడలు వంచి ఆ 2 లక్షల రుణమాఫీ కక్కిచ్చేదాకా బీఆర్ఎస్ కొట్లాడాలి. దానికోసమే బాజిరెడ్డి గోవర్ధన్ గెలవాలి. ఇక ముఖ్యమంత్రి యాడికి పోతే ఆడ nizambadలో పెట్టుకున్నాడో లేదో నాకు తెలియదు, బాసరకు పోయి అమ్మవారి మీద ఒట్టు పెట్టండి, సరస్వతి అమ్మవారి మీద. యాదగిరి గుట్టకాడ పోయి ఒట్టు, ఆయన ఏం పని లేదు, దేవుని గుళ్ళ కాడ ఒట్లు, కేసీఆర్ మీద తిట్లు, అంతేనా? ఇదే జరుగుతుంది. అంటే నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, దయచేసి మీరు, నేను ఒక్కటే మాట మీ అందరికి మనవి చేసేది, తెలంగాణ తెచ్చే సమయంలో నా ప్రాణాలు అడ్డుపెట్టి నేను ప్రాణాలకు తెగించి ఈ రాష్ట్రాన్ని తెచ్చిన తెలంగాణను ఒకటి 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 ఒక పొదరిల్లులాగా బ్రహ్మాండంగా మంచిగా చేసినాం, అన్ని వర్గాలను ఆదుకున్నాం. nizambadలో బీడీ కార్మికులు ఎక్కువ ఉంటారు. 60 ఏళ్ళ కాంగ్రెస్ పరిపాలనలో, తెలుగుదేశం పాలనలో ఎవడన్నా ఏకానా ఇచ్చిండా బీడీ కార్మికులకు? ఎవరు కూడా ఇయ్యలే. బీడీ కార్మికులకు 2000 ఇచ్చి ఆదుకున్నాం, బీడీ కార్మికులను కాపాడినాం, వాళ్ళ టేకేదారుల గవర్నమెంట్ కూడా ఇచ్చినాం. బీడీ కార్మికులంతా ఇయ్యాల బీఆర్ఎస్ కండగా నిలబడాలి, మీకు నీతి నిజాయితీ చూపించి బీఆర్ఎస్ను దీవించాలి. ఆ విధంగా ముందుకు పోయినాం. మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, చాలా మందికి ఇచ్చినాం, లక్షల మంది బీడీ కార్మికులకు ఇచ్చినాం, అందరికి కూడా ఇచ్చినాం, అందరిని ఆదుకున్నాం. నరేంద్ర మోడీ ఎవరికన్నా ఇచ్చిండా బీడీ కార్మికులకు? బీడీ కార్మికులకు పెన్షన్ ఇచ్చేది ఒక్క తెలంగాణలోనే ఇస్తారు, ఇంకా ఏ రాష్ట్రంలో కూడా ఇయ్యరు, భారతదేశంలోనే ఎక్కడ లేదు. కాబట్టి నేను మీ అందరికి మనవి చేస్తా ఉన్నా, ఈ బీజేపీ కాంగ్రెస్ చెప్పేదంతా కూడా ట్రాష్, వట్టిదే. అందుకోసం మనం ముందుకు పోవాలి, మన నీళ్లు కాపాడుకోవాలి, మన బతుకులు కాపాడుకోవాలి, తెచ్చుకున్న రాష్ట్రాన్ని ఇంకింత తెలివికి తెచ్చుకోవాలి, మళ్ళా ఈ కరెంట్ కోతలు బంద్ కావాలి, పిల్లలందరూ చదువుకునే పిల్లలకు న్యాయం జరగాలి, హాస్టల్ల పిల్లలకు న్యాయం జరగాలి. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలవాలి.
जिला nizambad के मुसलमान भाइयों को, बहनों को मैं सलाम करता हूं। మీ లొల్లి ఎందుకు పనికి మాలే లొల్లి? మీరు పిడికెడు మంది లేరు, ఉండొచ్చు కదా, ఆగండి, వాళ్ళు వినాలి కదా నేను చెప్పేది. आप लोगों से अदबन गुजारिश करता हूं, एक बार सारे चीज का जांच कीजिए। बीजेपी बहुत खतरनाक पार्टी है। इससे पहले यहां से जो एमपी जीता था वो कितने फिरका परस्त है आप लोग जानते हैं, कितना गंदा है, कितना खतरनाक है आप लोग अच्छी तरह से जानता है। उसको हर हालत में यहाँ हराना है। अब अच्छा मौका है। मैं आप लोगों को बता रहा हूं, congress आज तीसरे दर्जे पे है, 20% से कम है। कहीं आप गुमराह हो जाके congress को वोट देंगे, फिर से यहां बीजेपी एमपी जीत जाएगा। सोच लीजिए आप लोग, मेरा बात सोचो, गुमराह नहीं होना। ये तेलंगाना सबका तेलंगाना है, सेक्युलर रियासत है। हमारे 10 साल के दौर में एक भी दंगा फसाद हमने नहीं होने दिया और सबको साथ लेके चला। मुसलमानों के डेवलपमेंट के लिए मैंने 12,000 करोड़ रुपए खर्च किया। मुसलमान बच्चों के लिए कितना बेहतरीन मैं रेसिडेंशियल स्कूल खोला और nizambad शहर में कितने ऐसे स्कूल है आप लोग जानते हैं। टेमरिस में हमारे बच्चे किस अंदाजे में पढ़ रहे हैं, वो डॉक्टर बन रहे, इंजीनियर बन रहे, सब कुछ बन रहे। तो हमारे बच्चों के लिए, हमारे खवातीन के लिए मैंने बेहतरीन स्कूल खोला, उसमें से लोग अच्छे तरक्की कर रहे, पूरे मुसलमान कौम का उससे उद्धार हो जाएगा, बाकी खत्म हो जाएगा। इसीलिए आप लोग गौर कीजिए, जानिए, सब लोगों से मालूम कीजिए हालात का क्या हालत है, देख लीजिए, brs का ताउन कीजिए। मैं पहले कहा, nizambad शहर में कई बार मैं आया, जब जद्दोजहद कर रहा था तेलंगाना के लिए, उस टाइम मैं आया था।